Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీరందరికీ కూడా మనకు ఎప్పటి నుంచి ఆసరా పింఛన్లు జమ చేస్తారు, అలాగే ఆసరా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే మీరు ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, రైతులు అంటున్నా ఎవరైతే ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే ఆసరా పెన్షన్లు జమ కాలేదని ఎక్కడికక్కడ లబ్ధిదారులు అయితే ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. మీరందరూ కూడా డబ్బులు అయితే తీసుకోండి. అలాగే వచ్చే నెల నుంచి కూడా ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మన కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా పెంచి డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగానే మనకు ఈ కొత్త పెన్షన్లను పెంచి ఇవ్వడానికి ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయండి. ఇక వచ్చే నెల నుంచి కూడా మనకు ఆసరా పెన్షన్ల కింద 4,000 మరియు 6,000 రూపాయలు అయితే వేయబోతున్నారు. వృద్ధులు, వితంతువులు, వికలాంగులు వారందరికీ కూడా మనకు 4,000 రూపాయలు ఇస్తే, ఎవరైతే వికలాంగులు ఉన్నారో దివ్యాంగులు వారికి 6,000 రూపాయలు అయితే ఇస్తారండి వచ్చే నెల నుంచి కూడా. ఇక వచ్చే నెల నుంచి కూడా మనకు 1వ తారీఖు నుంచి డబ్బులు వేయడానికి పక్క రాష్ట్రంలో ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక దీంతోపాటు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి పెన్షన్ వయసును కూడా తగ్గించి వారికి డబ్బులు ఇచ్చే ఆలోచనలు అయితే తెలంగాణ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ వివరాలన్నీ కూడా మీరు గమనించి మీకు డబ్బులు వస్తుందా రాదా అనేసి అయితే మీరు ఆసరా పెన్షన్లు జమ అవుతాయా జమ అవ్వా అని కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల కోసం చూస్తున్న వారికి అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చి గంట పైన కూడా నొక్కండి.